super star Mahesh బాబులో నాకు అది నచ్చదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ మీడియా వేదికగా చేశారు రాజమౌళి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే తిరుగులేని హీరోగా దూసుకుపోతున్నారు. ఏ రోజు కూడా మరి సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి నెగిటివ్గా మాట్లాడిన దాఖలాలు అయితే ఇప్పటి వరకు కూడా లేవు, ఎప్పటికీ రావు అని చెప్పాలి. ఎందుకు అనంటే తను చేసే పనులు, తన అందం, అభినయం అంత బాగుంటుంది. ఇక పనుల విషయానికి వస్తే సహాయం విషయంలో కుటుంబం కుటుంబమే మరి బాధ్యత కలిగి ఉంటుంది. ఒకరిని మించి ఒకరు సహాయం చేయడానికి ఇష్టపడతారు పేద ప్రజల విషయంలో. అలాగే ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో ఆపరేషన్స్, హార్ట్ ఆపరేషన్స్ విషయంలో చాలా ముందుంటాడు మన సూపర్ స్టార్ మహేష్ బాబు. అలాంటిది మరి రాజమౌళి ఇలా ఎందుకు మాట్లాడాలని అందరూ కూడా షాక్ అవుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మరి సూపర్ స్టార్ మహేష్ బాబు అలాగే రాజమౌళి దర్శకత్వంలో SSMB 29 వస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే మరి దానికి సంబంధించిన కొన్ని గెటప్స్ చూపించారట సూపర్ స్టార్ మహేష్ బాబుకి. అన్నీ కూడా ఒక రీతిగా నచ్చకపోవడంతో మరి నచ్చినా కూడా తనకేం రిప్లై ఇవ్వలేదట. ఇక కొంచెం సింపుల్సిటీగా ఉన్న గెటప్లో ఆ పెళ్ళికి వెళ్ళడం, అనంత్ అంబానీ కొడుకు పెళ్ళికి వెళ్ళి మరి ఆ గెటప్ను కాస్త బయట పెట్టడం నాకు అస్సలు నచ్చలేదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారు రాజమౌళి. ఇప్పుడు ఆ వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.